రైతు సోదరులకు నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్న ఆయిల్ పామ్ తోట వనపర్తి జిల్లా ఆత్మకూరు మండలం ఆరేపల్లి గ్రామానికి చెందిన రైతు లక్ష్మీకాంతరెడ్డి గారిది. వీరు నలభై ఎకరాలలో గత మూడు సంవత్సరాలుగా ఆయిల్ పామ్ సాగు చేస్తున్నారు. ఇప్పుడు మీరు చేస్తున్న తోట నుండి ఎకరాకు మూడు టన్నుల వరకు కోతలు చేయడం జరిగింది. ఇంకనూ నిండైన గెలలతో సరాసరి రెండు టన్నుల వరకు అదనంగా దిగుబడి వస్తుందని రైతు ఆశిస్తున్నారు. ఉద్యానవన శాఖ నుంచి అందిస్తున్న సబ్సిడీల గురించి జిల్లా ఉద్యానవన శాఖ అధికారి విజయభాస్కర్ రెడ్డి గారి మాటల్లో విందాం.
District horticulture sericulture officer Wanaparthy. Oil palm గురించి మీకు అందరికీ తెలుసు, మన స్టేట్ గవర్నమెంట్ ఎంత ఇంపార్టెన్స్ ఇస్తుందో. గౌరవనీయులు మన అగ్రికల్చర్ మినిస్టర్ గారు కూడా దీన్ని ఎంతో ప్రోత్సహిస్తున్నారు. దీని దీని విషయంలో కొద్దిగా చెప్పదలుచుకున్నాను. వనపర్తిలో మనకు టార్గెట్ మూడు వేల ఐదు వందల ఎకరాలు ఉంది. వనపర్తిలో మనకు ఆయిల్ పామ్ ఇచ్చే సబ్సిడీల గురించి ఒకసారి చెప్పదలుచుకున్నాను. మనకు యాక్చువల్లీ మొక్క వన్ నైంటీ త్రీ రూపీస్ అయితే మనం ట్వంటీ రూపీస్కే మొక్క ఇస్తున్నాము. తర్వాత డ్రిప్పుకి నైంటీ పర్సెంట్ సబ్సిడీ ఇస్తున్నాము. ఎస్సీ ఎస్టీలకైతే మొత్తము హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ, వాళ్ళకి కేవలం జిఎస్టీ మాత్రం కట్టాల్సి ఉంటుంది. మరియు మూడేండ్ల నాలుగేండ్ల వరకు నాలుగు వేల రెండు వందలు ఎవ్రీ ఇయర్ రైతు ఖాతాలో వేస్తున్నాము త్రీ ఫోర్ ఇయర్స్ వరకు. సో దయచేసి రైతులందరూ ఈ సబ్సిడీ వివరాలు తెలుసుకొని ఆయిల్ పామును ప్రోత్సహించాల్సిందిగా కోరుతున్నాం.
నా పేరు లక్ష్మీకాంత్ రెడ్డి, ఆరేపల్లి గ్రామము, వనపర్తి జిల్లా. నేను రెండు వేల ఇరవై రెండు జూన్ ఇరవై ఆరుకు ఒక నలభై ఎకరాలు పామాయిల్ తోట పెట్టిన. అది మూడు సంవత్సరాలు పూర్తి కాకముందే మనకు క్రాప్కి వచ్చింది. రెండున్నర సంవత్సరాలకే మనకు పూత వచ్చి మూడు సంవత్సరాలు పూర్తయ్యే వరకు నాకు ఒక ఎకరానికి మూడు టన్నుల దాకా కటింగ్ అయింది. ఇంకా రెండు టన్నుల దాకా క్రాప్ మీద ఉంది. ఈ నెల వచ్చే నెల ఆగస్టు లాస్ట్ వరకు కూడా రెండు టన్నులు కటింగ్ అవుతుంది. మొత్తం మూడు సంవత్సరాలు పూర్తయ్యి ఒక రెండు నెలల వరకు ఎకరానికి ఐదు టన్నుల దాకా నాకు పంట వచ్చింది. ఆయిల్ ఫాము మంచి దిగుబడి వస్తుంది.
మన మహబూబ్నగర్ జిల్లా మొత్తానికి ఈ ఆయిల్ ఫామ్ ప్రీ యూనిక్ వాళ్ళు మనకు మంచి సీడ్ ఇచ్చి మనకు నాణ్యత మీద ఆయిల్ గెలలు కూడా బాగా వస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయిల్ ఫామ్ను పెట్టుకోవాలని కోరుకుంటున్నా. ప్రతి రైతు కూడా ఏదో పెట్టినా వదిలేయకుండా తీసిన దాన్ని మనకు మూడు సంవత్సరాల వరకు చిన్నపిల్లలాగా కాపాడుకుంటే మనకు తర్వాత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల వరకు మనకు దిగుబడినిచ్చే అవకాశం ఉంది. కాబట్టి గవర్నమెంట్ కూడా మనకు ఎకరాకు నాలుగు వేల రూపాయలు పెట్టుబడి ఖర్చులకు కూడా ఇస్తుంది కాబట్టి మన దగ్గరనే ఆత్మకూరు దగ్గరనే మనకు అందుబాటులోనే కలెక్షన్ సెంటర్ పెడుతున్నారు. మనం రేపు అమ్ముకోవడానికి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. హార్టికల్చర్ వాళ్ళు తర్వాత ప్రీ యూనిక్ వాళ్ళు ముందుకొచ్చి ప్రోత్సహిస్తూ మేము కూడా మీకు సహకరిస్తామని చెప్పని ప్రతి ఒక ఎకరాకు యాభై ఏడు గుంతలు వస్తున్నవి, యాభై ఏడు మొక్కలు వస్తున్నవి. దానికి కూడా డ్రిప్ కూడా మనకు సబ్సిడీ మీదనే ఇచ్చిర్రు. ఒక మొక్క ఇరవై రూపాయలకే మనకు నూట తొంభై రూపాయలు ఉన్న మొక్క మనకు ఇరవై రూపాయలకే అందించిండ్రు. తర్వాత మూడు సంవత్సరాల వరకు నాలుగు సంవత్సరాల వరకు కూడా మనకు ప్రతి ఎకరాకు నాలుగు వేల రూపాయలు ఇచ్చి ప్రోత్సహిస్తున్నారు.
ఎరువుల యాజమాన్యం ఎరువుల యాజమాన్యం.
ఈరోజు ఎరువులు కూడా ప్రతి మూడు నెలలకు ఒకసారి super, potash, urea, magnesium boron అని, ఆరు నెలలకు ఒకసారి మెగ్నీషియం బోరాను, తర్వాత ప్రతి ఒక్కసారి మూడు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి సంవత్సరానికి నాలుగు సార్లు పెట్టుకుంటే ఒకసారి సూపర్ పొటాష్ యూరియా, ఒకసారి పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు అమోనియం సల్ఫేట్, ఒకసారి పది ఇరవై ఆరు, ఒకసారి ఇరవై ఇరవై సున్నా పదమూడు, ఇట్లా రకరకాలుగా ఒక్కొక్కసారి చేంజ్ చేసి పెడుతున్నా కాబట్టి చెట్టుకు అన్ని రకాలుగా అందుతుంది. చెట్టు కూడా ఏపుగా వచ్చి మనకు పంట అధిక దిగుబడిని ఇస్తుంది. కలుపు నివారణకు కూడా పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఈరోజు స్టార్టింగ్ చిన్నగా మొక్కలు ఉన్నప్పుడు మనకు కలుపు వచ్చేది, ఇప్పుడు చెట్లు పెరిగే కొద్దీ నీడ వచ్చి కింద కలుపు కూడా ఇబ్బంది లేకుండా ఉంది. వాటర్ మాత్రము రోజుకు కం ఖచ్చితంగా మనము రెండు వందల నుంచి రెండు వందల యాభై లీటర్ల మొక్కకు నీరు అందివ్వాల్సింది. పైన ఈ మొక్కకు ఏర్లు పైనే ఉంటాయి కాబట్టి ప్రతిరోజు కంపల్సరీ మనము చెట్టు మొక్కకు మొక్కకు నీరు అందిస్తే చెట్లు మంచిగా వచ్చి మనకు అధిక లాభాన్ని ఇస్తాయి. మనము పంట పండిన తర్వాత కూడా మనకు మార్కెట్ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. మనం కలెక్షన్ సెంటర్లో ఆత్మకూరునే ఇస్తున్నాము. మనకు నాలుగు రోజుల్లో మనకు అమౌంట్ కూడా మన అకౌంట్లో జమ అవుతున్నవి. ఒకప్పుడు రేటు తక్కువ ఉండే, ఈరోజు మన కరోనా అప్పటి నుంచి ఇరవై వేలు దాటి ఇరవై మూడు వేలు ఇరవై నాలుగు వేలు అయింది. ఆ రోజు నుంచి కూడా పదిహేడు వేలకు పైనే ఉంది కానీ తక్కువ లేదు. మన ఆవరేజ్ వేసుకున్నా పద్దెనిమిది వేల రూపాయలు మనకు సగటున ఆదాయము టన్నుకు వస్తుంది కాబట్టి మంచి లాభాలే ఉన్నాయి, అధిక దిగుబడి వస్తుంది కాబట్టి మన జిల్లాకు కూడా ఈ ఆయిల్ ఫామ్ కూడా సెట్ అయింది. అందుకే ప్రతి ఒక్కరు కూడా పెట్టి ముందు ప్రతి రైతు కూడా ముందుకు పోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన ఆరేపల్లి గ్రామంలో లక్ష్మీకాంత్ రెడ్డి గారి ఆయిల్ ఫామ్ తోటలని మన అగ్రికల్చర్ డిస్టిక్ ఆఫీసర్ గారు, మండల అధికారులందరూ సందర్శించడం జరిగింది. దాంట్లో భాగంగా మేమందరం రైతులం కూడా ఈ యొక్క తోటల్ని పరిశీలించడం జరిగింది. ఆయిల్ ఫామ్ తోటలు పెంచడం వల్ల రైతుకు మంచి మేలు చేకూరుతుందని ప్రభుత్వం ఎంతో ప్రోత్సాహాన్ని ఇచ్చి వాణిజ్య పంటల వైపుగా రైతు ప్రయాణిస్తే వాళ్ళు ఆర్థికంగా అభివృద్ధి చెందుతారని చెప్పి ప్రభుత్వం ఎంతో ప్రోత్సహిస్తుంది. ఈ మొక్కల్ని కూడా రైతుకు భారం కాకుండా మొక్కల్ని ఇరవై రూపాయలకే ఒక మొక్కని సబ్సిడీ రూపకంగా ఇస్తుంది. అదేవిధంగా ఈ ఆయిల్ ఫామ్ పెట్టుకోవడానికి డ్రిప్పుకు కూడా సబ్సిడీ కేటాయిస్తుంది. రైతుకు చాలా లాభదాయకం. కాబట్టి నేను కూడా ఒక ఆరు ఎకరాలు ఆయిల్ ఫామ్ సాగు చేశాను. అయితే మన లక్ష్మణ్ రెడ్డి గారు ఆ తోటని, ఇప్పుడున్న మనం ఉన్న తోటని చాలా మంచిగా అద్భుతంగా పెంచడం జరిగింది. మేమందరం కూడా రైతులు సందర్శించడం, వారు ప్రతి మూడు నెలలకు ఒకసారి ఫర్టిలైజర్ వేయడం వల్ల తోట ఏపుగా పెరిగి మంచి లాభాలని ఇస్తుంది. అదేవిధంగా ప్రభుత్వం కూడా రైతులకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఈ పందులు కానీ నెమళ్ళు ఇవన్నీ వచ్చి ఆ, అయిన గెలల్ని తినడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం వాటికి సోలార్ ఫెన్సింగ్ కానీ ఇంకేమైనా నివారణ మార్గాల్ని చేసి అదేవిధంగా మద్దతు ధరలు కూడా కేటాలని చెప్పి కేటాయించాలని చెప్పి రైతులు కోరుతున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు వినయ్ కుమార్, మండల వ్యవసాయ అధికారి, ఆత్మకూరు మండలం. ఈరోజు మనము పిఎస్సిఎస్ రేచింతల చైర్మన్ లక్ష్మీకాంత్ రెడ్డి గారి ఆయిల్ పామ్ తోటలో ఉన్నాము. ఈరోజు మన horticulture district horticulture officer Vijayabhaskar sir గారు, కంపెనీ వాళ్ళు, అలానే రైతులందరూ కూడా మన లక్ష్మీకాంత్ రెడ్డి గారి తోటను విజిట్ చేయడం జరిగింది. మన లక్ష్మీకాంత్ రెడ్డి గారు నలభై ఎకరాల్లో ఈ ఆయిల్ పామ్ తోటను సాగు చేస్తున్నారు. ఈ సంవత్సరం ఆయన తోట నుంచి ఇప్పటి వరకు ఎకరాకు ఒక మూడు టన్నుల వరకు కటింగ్ చేయడం జరిగింది. ఇంకా ఒకటి కానీ రెండు టన్నుల వరకు కూడా మనం ఆశిస్తున్నాం దిగుబడి. ఇంత పెద్ద మొత్తంలో మూడో సంవత్సరం నుంచి దిగుబడి ఆశ- రావడం అనేది మన వనపర్తి జిల్లాలో మనము ఆశాజనకంగా ఉంది. మిగతా రైతులకు కూడా ఈ మంచి మేనేజ్మెంట్ చేసుకొని ఆ, కలుపు నియంత్రణ కానీ సరైన ఎరువుల యాజమాన్యం చేపడితే మూడో ఏటి నుంచే మంచి దిగుబడులు ఆశించే అవకాశం ఉంది. ఈయనకు యావరేజ్గా పదిహేడు వేల రూపాయల వరకు టన్నుకు మనకు అందింది. మ, గత రెండు నెలల్లోనే పదకొండు లక్షల రూపాయల వరకు ఆ, రైతు బిల్లు చేయడం జరిగింది కంపెనీ నుంచి. ఆత్మకూరు కలెక్షన్ సెంటర్ నుంచి కంపెనీ వాళ్ళు సేకరిస్తున్నారు. ఈ గెలలన్నింటినీ కూడా వాళ్ళు అశ్వరావుపేటకు తరలించి అక్కడ ఫ్యాక్టరీకి పంపిస్తున్నారు. మేము మిగతా రైతులను కూడా కోరేది ఏంటంటే, ఉన్న విస్తీర్ణాన్ని, వరి విస్తీర్ణం మన మండలంలో పదహారు వేల ఎకరాల సాగులో ఉంది. ఇందులో కొంతైనా ఆయిల్ పామ్కు మనము కన్వర్ట్ చేసుకోగలిగితే, ఉన్న పది ఎకరాల రైతులు రెండు ఎకరాలు మూడు ఎకరాల ఆయిల్ పామ్కి మీరు డైవర్ట్ అవ్వగలిగితే మంచి ఆదాయం, స్థిరమైన ఆదాయాన్ని మీరు పొందొచ్చు. వరితో పాటు ఇది కూడా ఇంక్లూడ్ చేయండి. బోర్ల అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆయిల్ పామ్ వైపు మొగ్గు చూపితే కుటుంబంలో మనము స్థిరంగా ప్రతి సంవత్సరం కూడా ప్రతి నెలలో కూడా ఆదాయాన్ని చూడొచ్చు మనము. రైతులందరికీ వ్యవసాయ శాఖ నుంచి మా విన్నపం ఇది.
అండి. నా పేరు కేతన్ రెడ్డి. నేను ప్రియూనిక్ కంపెనీ నుంచి వనపర్తి జిల్లాకి ఏరియా మేనేజర్గా ఉన్నాను. మేము ఉద్యానవన శాఖ అధిక ఆ, ఆధ్వర్యంలో వనపర్తి జిల్లాలో మొక్కలు మొక్కలు పామాయిల్ మొక్కల్ని నాటేస్తున్నాం. అయితే మాకు కడుకుంట్ల, వనపర్తి మండలం కడుకుంట్ల గ్రామంలో ఆ, పామాయిల్ నర్సరీని ఎస్టాబ్లిష్ చేశాము. అక్కడ నుంచే రైతులకి మొక్కల్ని అందజేస్తున్నాం. అలాగే పక్కనే కొత్తకోట మండలంలో సంకిరెడ్డిపల్లి గ్రామంలో ఫ్యాక్టరీని ఆ, ఫ్యాక్టరీని కడుతున్నాం మేము. అయితే ఫ్యాక్టరీ కూడా మనకి రెండు వేల ఇరవై ఆరు మార్చు ఎండింగ్ కల్లా ఫ్యాక్టరీని పూర్తి చేసి రైతులకు అందజేస్తాం మేము. ఆ, ప్రస్తుతానికి రైతుల నుంచి వచ్చే ఆ, పామాయిల్ గెలలను కలెక్షన్ సెంటర్లను ఆర్గనైజ్ చేస్తూ కలెక్షన్ సెంటర్ల ద్వారా మేము రైతుల దగ్గర నుంచి తీసుకుంటున్నాము గెలల్ని. ఈ ఆత్మకూరు, అమరచింత ఆ, మండలాల్లో గెలల్ని ఆత్మకూరులో ప్రస్తుతానికి ఏఎంసీ నుంచి, అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ దగ్గర నుంచి వాళ్ళ సహకారంతో అక్కడ కలెక్షన్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే వేరే ప్రాంతాల్లో, వేరే మండలాల్లో కూడా రైతులకు దగ్గరలో ఉన్న ఆ, వే బ్రిడ్జ్ల ద్వారా మేము కలెక్ట్ చేసుకొని మేము ఇప్పుడు ప్రస్తుతానికి అశ్వరావుపేటలో ఉన్న ఈ పామాయిల్ ఫ్యాక్టరీకి మేము గెలల్ని సర్ ఆ, అక్కడికి తరలిస్తున్నాము. దీ ఈ విధంగా రైతులకు చెప్పేది ఏంటంటే, ఆ, ఇప్పుడు పెట్టిన రైతులందరికీ ఆదాయం వస్తుంది కాబట్టి మిగతా రైతులు కూడా ముందుకొచ్చి మొక్కలు నాటుకొని మంచి లాభాలు తీసుకోవడానికి ఆస్కారం ఉంది కాబట్టి మొక్కలు నాటుకోమని చెప్తున్నాం మేము.